ఎన్ఆర్ఐల సహాయంతో కళ్యాణదుర్గం పట్టణంలోని వడ్డే కాలనీలో చంద్రకళ అనే కుటుంబానికి 2,20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని మాజీ ఎంపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య చేతుల మీదుగా నేడు ఆ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఎన్ఆర్ఐలు దీపక్ రెడ్డి, జశ్వంత్ రెడ్డి, ఇతర ఎన్ఆర్ఐల సహకారంతో ఆ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు మాజీ ఎంపీ తలారి రంగయ్య తెలిపారు. ఆ కుటుంబానికి పార్టీ తరపున కూడా అన్ని విధాలా అండగా ఉంటామని తలారి రంగయ్య తెలిపారు.
వడ్డే చంద్రకళ దారుణమైన జీవితాన్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వేధింపుల వల్ల జరిగిన విషయాన్ని తెలుసుకున్న జగనన్న ఆదేశాల మేరకి ఆస్ట్రేలియా నుంచి జస్వంత్ రెడ్డి అలాగే దీపక్ రెడ్డి వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం 2 లక్షల 20 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతటితో మా బాధ్యత అయిపోయింది అనుకోవట్లేదు. ఫర్దర్గా కూడా మళ్ళీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. ఒక సామెత ఏముందంటే ఇంగ్లీష్లో, "When gold rusts, what will iron do" అని ఉంది. అంటే బంగారానికి తుప్పు పడుతున్నప్పుడు ఇనుప ముక్కలు ఏం చేస్తాయి అని. బంగారానికే తుప్పు పడుతూ ఉంది. ఎవరికి? చంద్రబాబు నాయుడికే తుప్పు పడుతుంది. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? మన తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే వాళ్ళకి సాయం చేయొద్దు అని చెప్తున్నాడు. అదే జగనన్న ఏం చెప్పాడు? పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, మన పార్టీకి నాకు ఓటు వేయకపోయినా పర్వాలేదు, మీరు సాయం చేయండి అర్హత ఉంటే అని చెప్పాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అంత కష్టంలో ఆడబిడ్డ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సహాయం అడిగితే సీఎంఆర్ఎఫ్ కోసము మా కండు వేసుకుంటే తప్ప, మా పార్టీలో చేరితే తప్ప మేము సాయం చేయమని చెప్పినారు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక సహాయాన్ని ఇచ్చేంత వరకు వెయిట్ చేద్దాం, దాని తర్వాతనే వాయిస్ రైజ్ చేద్దామని నేను అనుకోవడం వల్ల ఇంతవరకు ఆగాను. ఇంకోటి ఏంటంటే, మీరు గమనించాలి ఇక్కడ జరుగుతున్న విషయాల్ని. ఈ మొత్తం తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు నుంచి ఏం జరుగుతుంది అనేది మీరు గమనించాలి. గొల్ల మమతా విషయాన్ని తీసుకుంటే, మల్లికార్జునపల్లి శాంతకుమార్కి ఆ రోజు కండువ వేస్తే, కేవలం కండువా, తెలుగుదేశం కండువా నాకు అవసరం లేదు అని కింద వేసిన పాపానికి రోజు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. పెడితే చంటి బిడ్డను నీటి తొట్టిలో వేసి గొల్ల మమత చనిపోయింది. వాస్తవం కాదో మీరు నిర్ధారణ చేసుకోండి. ఏముంటుంది పార్టీలో? అందరూ మట్టిలో కలిసిపోయేటోళ్ళే కదా. బీసీలలో, ఎస్సీలలో మీరు ఎన్ని వేధింపులకు గురి చేస్తున్నారో చూడండి. నిన్న కాక మొన్న దివ్యమ్మ షాప్ పడగొడుతుంది. పక్కనుండే షాపులన్నీ పక్కన ఉండేటోళ్ళందరి మీరు పెట్టేస్తారు. మేము మళ్ళీ బలహీన వర్గాలు, అగ్రకులాలు, ఈ కులం ఆ కులం అని చెప్పడానికి లేదు. మీరే తెలుసుకోవాలా ఎందుకు అంత సెలెక్టివ్గా ఎందుకు వెళ్తున్నారు అనేది. నిన్నగాక మొన్న తిప్పేస్వామి ఇల్లు పడగొడుతుంది టీచర్ది.
ఆయనకి ఎక్కడానికి ఒక చేయి లేదు, ఆయన భార్యకు ఒక కాలు లేదు. నాకు వెట్టిరి పెడితే తిప్పేస్వామి నేను హైదరాబాద్లో ఉన్నాను, వస్తే నీ ఇంటికి వస్తానని చెప్పాను. ఎస్సీల మీద ఇది పరిస్థితి. ఇంకా బీసీల మీద పోతే సాకల రామాంజనేయులే కదా బోరంపల్లిలో చనిపోతే మనం కూడా పోయేస్తుంది. జెండా కట్ట విషయము తీసుకుంటే తలారి శ్రావణి ఎంత ఘోరంగా బాధపడి ఈ నాయకుల పేర్లు చెప్పింది. తెలుగుదేశం పార్టీ నాయకులే కదా. మీరేం చేస్తారు? 2 లక్షలు ఇచ్చేసి కేసును మాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. జంబుగుంపల గ్రామంలో ఏం చేస్తారు? దొడ్డయ్య కుమార్తె శాలిని చేయబట్టుకొని వాడు దుర్మార్గంగా లాగుతుంటే అన్ని ఛానళ్ళలోకి వచ్చినా కానీ కూడా మీరు పట్టించుకోకపోతుంది. తర్వాత తలారి రత్నమ్మ విషయం అదే విషయం జరిగా. ఇట్లా ఎన్ని విషయాలు తీసుకున్నా కానీ కూడా మీరు సెలెక్టివ్గా పోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఈరోజు మీకు చెప్పే మాట ఏంటంటే, ఎవరైతే ఆ గొంచుకాడికి ఓట్లేశారో ఇప్పుడు బోయ ఆనందం చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు. మీరు లాయర్లు ఉన్నారు, దాంట్లో ఆర్డీఓలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, వీధి వీధి ఎక్కడెక్కడ బోయలు ఉన్నారు, వాల్మీకులు ఉన్నారో చూసి మీరు గొంచుకాడిని కోసము పాటుపడ్డారు. ఇప్పుడు సమాధానాలు ఎవరు చెప్తాడు? తలారి రత్నమ్మకు సమాధానం ఎవరు చెప్తాడు? తలారి శ్రావణికి ఎవరు సమాధానం చెప్తాడు? బోయ ఆనంద్కి ఎవరు సమాధానం చెప్తాడు? ఇప్పుడు వడ్డే చంద్రకళకి ఎవరు సమాధానం చెప్తారు? కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎస్సీలకి కొంచెం మంచి ఎస్సీలకి బీసీలకి ఇంతకంటే ఏముంటుంది? ఎంతమంది బతుకుతున్నాం? మరి వీళ్ళనే కదా చేస్తున్నారు. విగ్రహాలు ఏం చేసుకోవాలి మేము? విగ్రహాలు చూసుకుంటూ మా పిల్లల్ని చంపేసి పెడుతుంటే గర్భిణి అనేది కూడా చూసుకోకపోతుంది. అమ్మాయి ఎంత క్లియర్గా చెప్పింది, తెలుగుదేశం పార్టీ వస్తే బతకనివ్వము బతకనివ్వము అని చెప్తున్నారని చెప్పింది.